యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ Vachaspathi హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో ఇంకొక అద్భుతమైనటువంటి పద్యమును పాడుకుంటున్నాం. శ్రీకృష్ణార్జున యుద్ధం చిత్రం నుంచి Dharani Garbhamu Doorugaaka. చాలా అద్భుతమైనటువంటి పద్యం, మంచి రౌద్రరసం ఉన్నటువంటి పద్యం. ఇలాంటి పద్యములు పాడాలంటే ఘంటసాల గారికే చెల్లు. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకి శుభాశీస్సులు. బుక్స్ విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో బుక్ 1, బుక్ 2, బుక్ 3, 3 బుక్స్ ఉన్నాయి. అలాగే మూవీ సాంగ్ సిరీస్లో 5 బుక్స్ ఉన్నాయి అన్నమాట. Book 1, book 2, book 3, book 4, book 5. ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు వీటి వివరములు, ఖరీదు చెప్పి బుక్స్ పంపిస్తాను. Phone number 8985417356. Phone number మరి ఒకసారి 8985417356. Thank you. ముఖ్యంగా ప్రేక్షకులు గమనించవలసిన విషయం ఏమిటంటే, ప్రతి వీడియోలో కూడా నొక్కి చెప్తున్నాను, పైన స్వరము కింద సాహిత్యము ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే పాట పాడుకునే వాళ్ళకి స్వరం ఒక రకంగా ఉంటుంది, ఇన్స్ట్రుమెంట్స్ ఏ వాద్యములకైనా సరే ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసుకునే వారికి స్వరం ఇంకొక రకంగా ఉంటుంది. నేను ఆ రెండు రకములు స్వరం రాసిస్తున్నాను, అబ్జర్వ్ చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you very much. 1963వ సంవత్సరంలో వచ్చినటువంటి శ్రీకృష్ణార్జున యుద్ధం చిత్రం నుంచి Dharani Garbhamu Doorugaaka, Dharani Garbhamu Doorugaaka అనే పద్యమును పాడుకుంటున్నాం. రచన పింగళి నాగేంద్రరావు గారు, సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు గారు, గానము గాన గంధర్వుడు పద్మశ్రీ ఘంటసాల మాస్టర్ గారు. ఈయనకి ఎన్ని బిరుదులిచ్చినా తక్కువే. మహానుభావుడు ఘంటసాల గారంటే మనందరికీ తెలుసు. రాగము ఇది ఎవరి చిత్తం వారిది. నేను కీబోర్డ్ పైన పక్కాగా ప్లే చేసి నేను స్వరాలు తెలుసు కాబట్టి నా దృష్టిలో ఇది ప్రధానంగా మధ్యమావతి రాగం. నేను ప్రధానంగా అన్నాను అంటే అన్యస్వరములు 1, 2, 3, 4 వరకు కలుపుతారు, తరువాత వివరణిస్తాను.
ఈ మధ్యమావతి రాగం జన్యరాగము, ఉపాంగ రాగము. ఇది 22వ మేళకర్త ఖర్హర ప్రియ రాగం నుంచి పుట్టినది. దీని యొక్క మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలు చూడండి. సరిమ పనిస, ఆరోహణలో గాదా అనే రెండు స్వరాలు తీసేసాం. అవరోహణ చూడండి, సాని ప మరిస, దాగా అనే రెండు స్వరాలు తీసేసాం. ఏది ఏమైనప్పటికీ 7 స్వరములలో 2 స్వరములు తీస్తే 5 స్వరాలు ఉంటాయి. ఆరోహణలో 5 స్వరాలు ఉన్నాయి, అవరోహణలో 5 స్వరాలు ఉన్నాయి. 5 స్వరములు ఉంటే ఔడవ రాగం అంటాం. అప్పుడు ఇది ఎలాంటి రాగం అవుతుంది? ఔడవ ఔడవ రాగం అవుతుంది. లేదంటే శుద్ధ ఔడవ రాగం అని కూడా పిలుస్తారన్నమాట. ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, రీటు చతుశ్రుతి రిషభము, మావన్ శుద్ధ మధ్యమము, పా పంచమము, నీటు కైసిక నిషాదము, తారాస్థాయి షడ్జమములు వస్తాయి. అన్యస్వరములు ఘాటు సాధారణ గాంధారము, గాత్రి అంతరగాంధారము రెండింటినీ చక్కగా అద్భుతంగా ప్రయోగించారు. తాళం అంటూ ఏముండదు పద్యములకు, భావాన్ని వ్యక్తీకరించడానికి ఒక రకమైన నడక ఉంటుంది అంతే. శృతి ఒరిజినల్ శృతి 1.5 శృతిలో ఉంది. నేను కూడా 1.5 శృతిలోనే పాడుతున్నాను. వెస్టర్న్ మ్యూజిక్ వారి స్కేల్స్లో చెప్పాలంటే వారి సంప్రదాయంలో ఈ క్యాషియన్ చూడండి, ఇది లో పిచ్ వదిలేసి ఇది మిడిల్ పిచ్. ఈ 2 బ్లాక్ కీస్, ఈ బిగినింగ్కి వైట్ కీ మనం సా అంటాం, ఒకటవ శృతి. వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు. C, C sharp, C sharp అంటే 1.5 శృతి. ఇప్పుడు మన scale middle pitch C sharp నుంచి హై పిచ్ సి షార్ప్ వరకు. ఈ పద్యమును పాడుకుపోయే ముందు మనం మధ్యమావతి రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లో ఎన్ని స్వరాలు వాడారో, హై పిచ్లో ఎన్ని స్వరాలు వాడారో నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సరి మా పని సా సాని ప మరి సా, సరి మా పని సా సాని ప మరి సా. లో పిచ్లో ఏమి వాడలేదు. హై పిచ్లో సరి మా ప మరి సా తారస్థాయి పంచం వరకు వెళ్ళారు.
గంధర్వుడా అయిన ఇదియే నా ప్రతిజ్ఞ. ఆ దురాత్ముండు Dharani Garbhamu Doorugaaka వడి పాతాళంబునంచేరుగాక రహస్యంబుగ దిగ్గజేంద్రముల వెంకందాగునేగాక ఆ పరబ్రహ్మాదులే వాని రక్షణకు తోడై వత్తురేగాక ముష్కర గంధర్వు శిరంబు దృంచద మహోగ్ర క్రూర చక్రాహతిం. ఆ thank you అండి. ఆ మహానుభావుడు ఎంత రౌద్రంగా పాడాడో ఇప్పుడు మనకు అర్థమవుతుంది. ఎవరికి సాధ్యం కాదు. నభూతో న భవిష్యతి. నవరసాలలో ఏ రసం పాడాలన్నా అది ఘంటసాల మాస్టర్ గారికి చెల్లు. అయినా మనం పాడుకుని ఆనందపడుతుంటే ఆ మహానుభావుడు చూస్తూ ఉంటాడు. మీ తరపున నా తరపున ఆయన ఎక్కడున్నా సరే ఆయన ఆత్మకి, ఘంటసాల గారి ఆత్మకి శాంతి చేకూరాలని మనసారా కోరుకుంటున్నాను. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. ఘంటసాల గారు పాడిన ప్రతి పద్యము, ప్రతి శ్లోకం కూడా నేను పాడడానికి ప్రయత్నం చేస్తాను. మీ అందరి యొక్క మరి ఆశీస్సులు నాకు కావాలి. చాలా చాలా సంతోషం. నెక్స్ట్ వీడియోలో ఈ పద్యములకు స్వరంతో మీ ముందుకు వస్తాను. అది కదా మన స్పెషల్. ఎందుకంటే స్వరం లేకుండా పాట లేదు, పద్యం లేదు, ఏమీ లేదు. స్వర సాహిత్యములు అనే మాట ఉందన్నమాట. Thank you very much. నమస్కారములందరికీ.